ఓం నమ శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం దుర్గాదేవాయ నమః. సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మా అక్టోబర్ నెల తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, పూజ యోగం, స్థాన ఫలితం. స్థాన ఫలితం అనగా ఇల్లు కట్టుకోవటం. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, ఇల్లు కట్టుకోవాలి, స్థానం పూర్తి చేసుకోవాలన్న ఒక మనసులో పెట్టుకున్న ఆలోచనలు ఇప్పుడు వీళ్ళకి అనుకోకుండా కొంచెం లక్ష్మి రావటం కానీ, అనుకోకుండా ఒక ఇల్లు కొనటం కానీ, ఇల్లు కట్టడం కానీ, గృహప్రవేశం అనేది ఇలా జాతక యోగంలో రాబోతుంది. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎన్నో కష్టాలు పడుకుంటూ, ఎన్నో బాధలు పడుకుంటూ, ఎంతమందికో సహకారం చేసుకుంటూ, ఎంతమందికో హెల్పింగ్ చేసుకుంటూ, ప్రజలందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి కాబట్టి ప్రజాక్షేమం బాగుండాలి, ప్రజలు బాగుండాలని వచ్చిన వాళ్ళ దగ్గరగా వచ్చిన సహకారం కోరిన వాళ్ళకి ఎన్నో విధానాలుగా సహకారం చేసుకుంటూ, కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని, కుటుంబం గురించి వాళ్ళు ఎన్నో విధానాలుగా తిని తినక కొన్ని నిద్రలేని రోజులు, భోజనం లేని రోజులు కూడా కొన్ని ఉన్నాయి. ఇలాంటి జాతకం కలిగిన వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. ఒక గృహప్రవేశం కట్టుకోవటం కానీ అనుకోకుండా ఎదురొచ్చే మార్గం ఉంది. మరి ఇంట్లో ఒకరికి ఒకరికి కొంచెం మనశ్శాంతత అనేది లేకోకుండా కొంత పక్క వాళ్ళు, బంధువులు, స్నేహితులు వీళ్ళు బాగున్నారు, మంచిగా ఉన్నారు అని లేనిపోని కొన్ని సికాకులు పెడుతుంటారు. అత్తా కోడల మధ్యలో, మామ కోడల మధ్యలో సమస్యలు కొన్ని తెచ్చి లేనిపోని కొన్ని చెప్తుంటారు అన్నమాట. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పి ఆ ఇంట్లో లేనిపోయిన పుండు పెట్టి వాళ్ళ ఇంట్లో మనశ్శాంతిగా ఉండకూడదు అని చాలా వరకు వాళ్ళ మీద నరదిష్టి ప్రాబ్లం ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజా ఏడుపు. ఆ ప్రజా ఏడుపు వలన వాళ్ళకి ఉండాల్సిన కొన్ని కార్యక్రమాలలో చేతికాడికి వచ్చిన కొన్ని కొన్ని పనులు చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ముఖ్యంగా బంధుమిత్రులతో ఎక్కువగా వీళ్ళకి చాలా పెద్ద పెద్ద ప్రాబ్లాలు కొన్ని కనబడుతున్నాయి. బంధుమిత్రులను వీళ్ళు ఎక్కువగా నమ్మకూడదు. బంధువులను నమ్మారనుకోండి లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటమే. ఎందువల్ల అంటే వీళ్ళు ఉండది ఉన్నట్టుగా చెప్పేస్తుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఈ తులరాశిలో కలిగిన వాళ్ళు ఏ విషయమైనా కానీ యథార్థంగా మాట్లాడుతుంటారు. వీళ్ళకి మాట దాగదు. మరి ఎదుటి వాడిని మనం నమ్మే ముందు మనం కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వీడు ఎవరు, ఏ మాట చెబితే ఈ మాట నుంచి ఏ మాట ఎక్కడికి పోతుంది, మరి ఏ మాట నుంచి మనకు పడిన వాడి దగ్గరికి వెళ్ళిపోతుంది కదా అని కొంచెం గ్రహించాలి. గ్రహించి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోకోకుండా ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా మనశ్శాంతి లేకోకుండా ఆందోళన ఎక్కువగా కనబడుతున్నాయి. మరి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. ఈ నెలలో పదహారో తారీఖు నుంచి మంచి ఉద్యోగాలు, మరి ఉద్యోగం లేని వాళ్ళకి మంచి శుభవార్త. ఈ పదహారో తారీఖు నుంచి మంచి మంచి ఉద్యోగాలు, మరి ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ మార్పులు, చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మానసికమైన కొంచెం ప్రశాంతత అనేది ఇలా జాతకంలో రాబోతుంది. మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి కొన్ని భూములు కానీ కొన్ని ఇళ్ళు కానీ కొంచెం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే మార్పులు మార్పుళ్ళు చే చేయాల్సి వస్తుంది. మరి భార్యాభర్తల మధ్యలో లేనిపోయిన వాళ్ళు కొంత సికాకు పెట్టి మనశ్శాంతి లేకోకుండా ఆందోళన చేయాలని కూడా చాలామంది చూస్తున్నారు. మరి మీ ఆస్తులు కొంచెం కొనుగోలుదారులు చేసేటప్పుడు కొంచెం గ్రహించి మరి అది ఎవరికి ఇస్తున్నాము, ఎవరి వల్ల అవుతుంది, ఏమిటా అనేది ఆలోచించి ముందడుగేయండి. మరి మన దగ్గరికి ఎవరు వచ్చారు, ఎవరు వచ్చి అడుగుతున్నారు, ఎవరికి ఎవరికి ఇస్తున్నాడు అనేది కూడా మీరు కొంచెం గ్రహించుకోవాలి. వాడు ఎవరో వచ్చి మనకు కావాలని మనల్ని లేనిపోయిన దాంట్లో ఇరికిచ్చే మార్గాలు ఉంటాయి. మనకు సంబంధించిన వాడే పక్కవాడిని పంపించి నాటకం ఆడిస్తాడు. కాబట్టి ఆ నాటకాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అది తెలుసుకున్నట్టుగైతే మీ జీవితానికి చాలా వరకు బాగుంటుంది. సినీ రంగంలో కానీ, మీరు యూట్యూబ్ రంగంలో కానీ కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీకు నరదిష్టి నరఘోష తగిలిన దానివల్ల శత్రువులతో మీకు ఎక్కువగా భయం అనేది ఎక్కువగా కనబడుతుంది. శత్రువు భయం ఎక్కువగా ఉంది. మరి మీరు చేయాల్సిందంతా అమ్మవారు శ్రీ వారాహిని మాత, వారాహిని మాత అష్టమి రోజున తలస్నానం చేసి ఇల్లంతా శుద్ధం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు జల్లుకొని అక్కడ ఒక జ్యోతి వెలిగించి మీరు అమ్మవారు గుడికాడికి వచ్చేసి ఈ వారాహిని మాతకి అష్టమి రోజున మీరు ఆమెను దర్శించుకున్నట్టుగైతే మనశ్శాంతి, ఆరోగ్యశాంతి, లక్ష్మీ శాంతి ఆ విధంగా మీకు ఆ అమ్మవారు పూజా బలం మీరు చేసుకున్నట్టుకైతే జయప్రదం అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధి అవుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పూజలు చేసుకొని ఎవరో నమ్మి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది కూడా చూసి జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతారు. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకుండా, ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా, ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా, స్నేహధర్మంలో కొన్ని చికాకులు, బంధుమిత్రులతో కొన్ని కలహాలు, నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు, ఇలాగా కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది. స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి. వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగ కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త. ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒకరి నుంచి ఒక అదృష్ట యోగం రాబోతుంది. దాని నుంచి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. మరి వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని జాతకము, ఊహించని చక్రము ఇలా జాతక యోగంలో కొన్ని రాబోతుంది. మరి మానసికమైన కొంత ఇబ్బందులు, ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బుని జల్తా పెట్టద్దు. డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ వంద రూపాయలు ఉన్నాయి, ఈ వంద రూపాయలు ఉన్నాయి, ఏం దేనికి పనిచేస్తాయి వంద రూపాయలు అనుకుంటే కాదు. ఆ వంద రూపాయలు వంద రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి. ఆ వేలు వేలు వేలుసుకుంటేనే లక్షలు అవుతాయి. ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతోని మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి. మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి. మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువు మిత్రులతో ఎరు విరోధాలు, సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది. చదువు పరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు చాలా వరకు బాగుంది. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి. మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది. చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి, దూరం అయిపోతున్నాయి. మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది. ఏదో సమస్య, శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు, మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష, కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, మరి చేసే పనులు అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, మీకు స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఇల్లు ఇలా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. వెనక నుంచి ఏనుగులు పోయినా బాధ లేదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. అలాంటి మనస్తత్వం. ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు, మనసుకు నచ్చంది వంద మంది చెప్పినా కూడా వినే రకం కాదు. కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతు దశ ఇలా కొంచెం రాబోతుంది. ఆ కేతు దశ ఈ నెల అక్టోబరు పదకొండో తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. పదకొండో తారీఖు నుంచి గురు దశ నుంచి వీళ్ళకి రాహు దశ రాబోతుంది. కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు, చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు. చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి. మనశ్శాంతి వీళ్ళకి లేకోకుండా అయిపోయింది. ఎంత తిన్నా ఇంటిలో ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, కొడుకుల వల్ల, బిడ్డల వల్ల, కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి. వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలబడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ, కొడుకుల గురించి కానీ, అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది.
మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి. ఏ విషయమైనా కానీ, ఏ కార్యక్రమమైనా కానీ, డబ్బులు కానీ, మీరు ఒక వస్తువులు కొనటం కానీ, ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్ చేయకోకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకుని పెట్టుకొని, కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా, ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు, చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నట్టుగైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చేది ఎవరు? మనం చేసిన ఒక ఆరోగ్య బీమా, ఆ డబ్బులే మనల్ని కాపాడుతాయి. కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంత వరకే అన్నదమ్ములు కానీ, తమ్ముళ్ళు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ డబ్బులు ఉన్నంత వరకే, బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి. తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక్క వీక్ కూడా వాలదు. అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి. మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మీ జీవితానికి, మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, పిల్లల మీద ఏమేమి జరుగుతున్నాయి, వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది, మీరు చేసే పనులు ఎలాగున్నాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం. దానికి ఒక శాంతి చేయగలుగుతాం. దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం. చేతబడి కానీ, సెల్లంగి కానీ, బాలావతి కానీ, చెడు దిష్టి కానీ, గృహదోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.